జ్యోతి అయితే పద్మమ్మ అలాగే సింహాద్రి దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. పద్మమ్మ, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఇదొక శుభవార్త. కుట్టి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది ఎల్ఎల్బిలో అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పద్మమ్మ అయితే స్టేట్ ఫస్ట్ ర్యాంకా అంటే ఏటమ్మా, పాస్ అయినదా అని చెప్పి అడుగుతుంది. అయ్యో పద్మమ్మ, అలా అంటావేంటి, పాస్ అవ్వడం ఏంటి, స్టేట్ ఫస్ట్ అంటే మన రాష్ట్ర స్థాయిలోనే నెంబర్ వన్ లాయర్ కుట్టి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పద్మమ్మ సింహాద్రి చాలా గర్వపడుతూ ఒక్కసారిగా సంతోషిస్తారు. ఇక అది చూసి పద్మమ్మ అయితే చూసావా అయ్యా, బిడ్డ అనుకున్నది నెరవేరింది, బిడ్డ కృషి చేయబట్టే ఇలా జరిగింది, బిడ్డ అనుకున్నది సాధించింది. అయినా జ్యోతమ్మ ఇదంతా నీ కారణంగానే, నువ్వు ముందుకు నడిపించకపోతే మా బిడ్డ ఇంత స్థాయిలోనికి వచ్చి ఉండేది కాదు. నీ కారణంగానే మా బిడ్డ ఇప్పుడు లాయర్ అయింది, అది రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలోనుంది అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జ్యోతి అయితే అదేం లేదు పద్మమ్మ, మీరు కూడా మీరు ఒక బస్తీలో ఉండి ఒక అమ్మాయిని చదివించాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. అలాంటిది మీరు ఆనంది చదువును ఆపకుండా తనని మీరు చిన్నప్పటి నుండి పెంచి పోషించి చదివించారు. మీరే తనకి మంచి గుణాలు అన్నీ మప్పారు. దానికి మీరే మీకే కృతజ్ఞతలు చెప్పాలి. మీరు కానీ అప్పట్లో చదివించకపోతే ఇప్పుడు కుట్టి ఈ స్థానంలో ఉండేదే కాదు. అప్పుడు మీరు చదివించబట్టి ఇప్పుడు కుట్టికి ఈ స్థానం వచ్చింది అని చెప్పి అంటుంది. దాంతో పద్మమ్మ అయితే ఏదైతే ఏమి, బిడ్డ ఎప్పటి నుండో ఆశపడ్డది, అది ఇప్పుడు నెరవేరింది. బిడ్డ మీ ఎంత శ్రమ పడ్డదో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి పద్మమ్మ అంటుంది. Please subscribe our channel.